ఈరోజు చైతన్య కాలేజీలో మరో హత్య చేసుకున్నారు. ఈరోజు మరో హత్య కూడా చైతన్య కాలేజీ యాజమాన్యం చేసింది. మీరు చూసుకుంటే గత దసరా నుంచి కూడా చూసుకుంటే వరుసగా ఐదు ఆత్మహత్యలు చేసుకున్నారని చెప్పి నేడు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ మిగతా కాలేజ్ సంస్థలు కానీ చెప్తున్నాయి. కానీ ఈ ఐదు కూడా కార్పొరేట్ కాలేజీలు చేసిన హత్యలే తప్ప ఇవి ముమ్మాటికి కూడా ఆత్మహత్యలుగా దయచేసి ఎవరు చిత్రీకరించద్దు. ఇంకోటి ఇక్కడ చూసుకుంటే ఈ ఘటన గురించి మాట్లాడుతుంటే ఇప్పుడు ఎవరైతే విద్యార్థి చనిపోయిండో జశ్వంత్ అనే విద్యార్థి, ఆయన రాత్రి రెండు నుంచి మూడు మధ్యలో ఉరేసుకున్నాడని చెప్పి చెప్తున్నారు. రెండు నుంచి మూడు మధ్యలో రూమ్లో ఒక ఏడు నుంచి ఎనిమిది మంది పడుకునే విద్యార్థులు ఉండే క్లాస్ రూమ్లో, అందులో ఆ రూమ్ ఏదైతే ఉందో ఆ ఏడు ఎనిమిది మంది ఉన్న రూమ్లో ఫ్యాను నడుస్తున్న ఫ్యాన్ని ఆపి బెడ్షీట్ తీసి బెడ్షీట్ని ఫ్యాన్కి కట్టి అతను ఉరేసుకొని చనిపోయాడు. అంటే మిగతా ఏడు మంది మామూలుగా ఇప్పుడున్న సఫకేషన్కి కానీ ఏదైనా సరే ఆ రూమ్లలో ఫ్యాన్ ఆపినా కానీ ఏది ఆపినా కూడా మనకు వెంటనే కూడా మెలకు వస్తుంది. పోనీ ఒకళ్ళిద్దరు గాఢ నిద్రలో ఉన్నారనుకున్నా కూడా రూమ్ రూమ్ విద్యార్థులు అందరూ కూడా గాఢ నిద్రలోనే ఉన్నారు. పొద్దున ఐదున్నరకి విద్యార్థులు చూసినాకనే మాకు తెలుసు తప్ప మాకు తెలియదు అని చెప్పి మేనేజ్మెంట్ సమాధానం చెప్తుంది. దీని మీద వివరణ అసలు రాత్రిపూట వార్డెన్ ఉండాలి కదా, వార్డెన్ ఎక్కడ పోయిండు? మీరు బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ కొత్త నిబంధనల ప్రకారం రెసిడెన్షియల్ క్యాంపస్లలో నైట్ షిఫ్ట్ చేయడానికి సపరేట్గా ప్రతి ఫ్లోర్కి ఒక వార్డెన్ని నియమించమని చెప్పింది. ఒక పన్నెండు వేల నుంచి ఒక పదిహేను వేల రూపాయలు ఇచ్చి ఒక ఎంప్లాయీని కూడా కేటాయించకుండా ఒక్కొక్క విద్యార్థి నుంచి మూడు లక్షల రూపాయల ఫీజు యావరేజ్గా తీసుకుంటూ పదిహేను వేల రూపాయలు పెట్టి ఒక వార్డెన్ కూడా కేటాయించకపోవడం ఎంతో దుర్మార్గం, ఎంతో నిస్ సిగ్గుచేటిది. ఇంకోటి ఇక్కడ చూసుకుంటే బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ అధికారులు ఎవరు కూడా మొన్న నారాయణ సంస్థలో జరిగిన దాని మీద కానీ నేడు చైతన్య సంస్థలో జరిగిన దాని మీద కానీ కనీసం క్యాంపస్ వైపు చూడకపోవడం ఎంతో శోచనీయం. మరొక విషయం మనం ఇక్కడ చూసుకుంటే మొన్న మాదాపూర్లో జరిగిన ఏదైతే ఫుడ్ పాయిజన్ ఘటనలో ఆ రోజు మాట్లాడిన బ్రోకర్ ఎవడైతే శివప్రసాద్ ఉన్నాడో ఆ శివప్రసాద్ ఈరోజు ఎడ వండుకున్నాడు ఈ క్యాంపస్ దగ్గర. మరి విద్యార్థి ఆ రోజు ఓన్లీ పది మందికే ఫుడ్ పాయిజన్ అయిందని చెప్పి చెప్పినావు కదా, మరి ఈరోజు ఇక్కడ ఒక విద్యార్థి ప్రాణం పోయింది కదా, నువ్వు నీ సిగ్గు లేకుండా ఏ క్యాంపస్లో వండుకున్నావు, సిగ్గు లేకుండా ఏ ఏసీ రూమ్లలో వండుకుంటున్నావు? మర్యాదగా వెంటనే కూడా శివప్రసాద్ మీద క్రిమినల్ కేసులు బుక్ చేసి అతన్ని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి కూడా నవతెలంగాణ విద్యాశక్తి గురించి డిమాండ్ చేస్తున్నాం. రేపటి నుంచి కూడా ఏ డీ స్కాలర్ క్యాంపస్లు ఏవైతే చైతన్య కాలేజీలు ఉన్నాయో, నారాయణ కాలేజీలు ఉన్నాయో ఐదింటి తర్వాత ఏడింటి వరకు క్లాసుల పేరుతో విద్యార్థులను కనుక ఒకవేళ చిత్రహింసలకు గురి చేస్తే ఖచ్చితంగా కూడా వచ్చి వెంటనే బాయ్కాట్ చేసి ఆ క్లాసులు అన్నింటిని కూడా అడ్డుకుంటాం. శివప్రసాద్ ఏజిఎం ఎక్కడున్నా సరే నిన్ను మాత్రం వదలము. మరో విద్యార్థిని నువ్వు ప్రా పొట్టన పెట్టుకున్నావు, ఈ ఉసురు నీకు ఖచ్చితంగా తగులుతుంది. నువ్వు ఏ రూమ్లో ఏ ఏసీ రూమ్లో పడుకున్నా కూడా నిన్ను నీడలా వెంటాడుతాం విద్యార్థి సంఘం నుంచి. అన్ని విద్యార్థి సంఘాలు ఏకమై నిన్ను ఖచ్చితంగా కూడా నిన్ను విద్యా విద్యా వ్యవస్థలో లేకుండా చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నవతెలంగాణ విద్యాశక్తి రాష్ట్ర అధ్యక్షుడిగా ఒకటే మేము చెప్పుకుంటున్నాం, బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ అధికారులు వెంటనే స్పందించి ఈ క్యాంపస్ని వెంటనే సీజ్ చేసి దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ. Thank you.